ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. తెరతీయగరారా నాలో మత్సరమగు తెరతీయగరారా అన్నారు త్యాగరాజుల వారు. వారు తిరుమలకి వెళ్ళినప్పుడు ఒకనాడు దర్శనానికి వెళితే అక్కడ అనుకోకుండా తెరపడిందట. అయితే త్యాగరాజుల వారంతటి వారు వచ్చారు కదా, తెర తీయండి అన్నట్లుగా వారి చుట్టుపక్కల ఉన్నటువంటి శిష్య బృందం అంటే, అప్పుడు త్యాగరాజుల వారు ఈ పాట పాడారట. తెర తీయగరారా నాలో మత్సరముకు తెర తీయగరారా అన్నారట. అంటే భగవద్ దర్శనానికి మనకి తెర అడ్డుపడిందని లౌకికులందరూ కూడా లోకదృష్టి చేత చూస్తే, త్యాగరాజుల వారు చూశారు, నాలో అనేకమైనటువంటి దుర్గుణాలు, అరిషడ్వర్గాలు అంటాం కదండి, ఇటువంటి అనేకమైన దుర్గుణాలు అనేటువంటి తెరలు అనేకము కమ్మాయి. ఈ తెర తొలగితే కాదు, ఈ లోపల మన జీవుడికి దేవుడికి మధ్యలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి తెరతీయగా రారా ఓ దేవా అంటూ ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు త్యాగరాజులు వారు. వారి కోసమా? కాదు కాదు, మనందరి బాగు కోసం అన్నమాట. కనుక ఈ తెర వివాహంలో ఈ తెర పట్టుట అనేటువంటి ఘట్టానికి చాలా కీలకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఇంద్రుడి యొక్క భార్య శచీదేవి, ఆ శచీదేవిని ఉద్దేశించి ఒక తెల్లని బియ్యం పల్లెములో బియ్యాన్ని వేసి ఈ వస్త్రాన్ని, ఒక తెల్లని వస్త్రాన్ని, పలుచటి తెల్లని వస్త్రాన్ని తీసుకోవాలి. ఈనాడు ఈ తెరపెట్టేటువంటి సందర్భంలో తెరపెట్టండి అని మన పెద్దలు చెబితే మనము ఈ ఆలుమొగల మధ్య ఏకంగా గోడే కట్టేస్తున్నాం అన్నమాట. ఏమిటండి గోడ అంటారు అంటారా? గోడ అవతలది కనిపించకుండా చేసేటువంటి ఒక రక్షణ. తెర అనేటువంటిది కనీ కనిపించకుండా చేసేటువంటిది. తెర గమనించండి, తెర కని కనిపించకుండా ఉంటుంది, అవతలది కనిపించకుండా చేసేటువంటిది ఒక గోడ, లేదా ఏదైనా ఒక తాటేకతో వేసేటువంటి ఒక అడ్డు ఎట్లా అన్నట్లుగా అనమాట. అందుకని నేను కాస్త చమత్కారంగా గోడ కట్టేస్తున్నారు అన్నాను. ఎందుకంటే ఇంత లావు రగ్గు లాంటిదో, దుప్పట లాంటిదో, రంగురంగుల రకరకాలది ఏదో తెచ్చి ఆ సమయానికి ఎవరు ఎలా ఉంటారో తెలియదు. కానీ పంతులు గారు పాపం, అమ్మా ముహూర్త సమయం అయింది, అబ్బాయిని తీసుకురండి, మధ్యలో తెరపెట్టండి అంటే అప్పుడు దాకా అవి ఇవి ఏం పనులు చేస్తారో తెలియదు. చటుక్కుమని అక్కడికి వచ్చి లటుక్కుమని రెండు దుప్పట్నో దేన్నో పట్టుకుంటూ ఉంటారు. అపచారం, అపచారం, అపచారం. అట్లా చేయవద్దును. <clears throat> ఎవరికి కూడా తెలియని వారికి తెలియచేయండి. ఇక్కడ తెర పట్టడం అంటే ఒక తెల్లని వస్త్రాన్ని, కాస్త పలుచగా ఉండేటువంటి వస్త్రాన్ని తీసుకుని అక్కడ పూజ ఏదో పంతులు గారు వారు తెలియజేస్తారు, వారు చేస్తారు. కానీ మీరు ఇచ్చేటువంటి తెరని వాళ్ళకి చక్కగా అందించాలి. దాని మీద శ్రీకారము స్వస్తిక్ మార్క్ అంటాం కదా, ఆ స్వస్తిక్ గుర్తును ఉంచాలి, పూజించాలి. ఆ తరువాత ఈ యొక్క వధూవరుల మధ్యలో ఈ తెర పట్టుట, దీన్ని తెరసల్ల అని కూడా అంటారనమాట. కనుక ఈ మధ్యలో ఉంచాలి. ఎవరు పట్టుకోవాలి ఈ తెరని అంటే కాస్త పెద్ద మనుషులు, సంప్రదాయ వస్త్రంలో ఉన్నటువంటి వారు, అదేవిధంగా కాస్త పవిత్రంగా ఉన్నటువంటి వారు. ఇదేమిటంటే అలా అంటారంటే ఏముందండి, పెళ్ళికొచ్చి పానుపరాగాలు తాగేవారు, తాగుకుని వచ్చేవారు, రకరకాల వచ్చి కాస్త మంచిగా బాగానే ఉన్నారనుకున్న మనసులో రకరకాల వచ్చిన వారిని వాళ్ళని చూసి వీళ్ళని చూసి గేలి చేసేవారు, మనస్సుని కకలావికలం చేసుకున్నటువంటి వారు అంతా కూడా, ఇటువంటి వారంతా కూడా ఈ తెర పట్టుకోవడానికి లేదు. సుముహూర్తము కదా ఇది. సుముహూర్తానికి ముందుగా ఈ తెర పట్టి ముహూర్తము సంబంధించిన వ్యవహారం అంతా నడుపుతూ ఉంటారనమాట. అక్కడ ఉండేటువంటి వారు పవిత్రమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఆ కళ్యాణ వేదిక పైకి వీరు ఎక్కేటప్పుడు కాళ్ళకి సాక్సులు, చెప్పులు ఇటువంటివన్నీ ఏమీ ఉండకుండా చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ఈ యొక్క వేదిక యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఎందుకంటే మనం మొదటగా చెప్పుకున్నాం, ఈ వివాహ గణపతి పూజతో ప్రారంభమైనటువంటి ఈ వివాహ తంతులోకి లక్ష్మీనారాయణ స్వామి వస్తున్నాడని గరుత్మంతుడు సమాచారం అందవగానే ముక్కోటి దేవతలు అక్కడ వారికి ఉండేటువంటి ప్రోటోకాల్ విధానం ప్రకారంగా అక్కడక్కడ వారు అదృశ్య రూపంలో నిలబడి ఉంటారు. లక్ష్మీనారాయణుడు ఈ లగ్నాన్ని గమనిస్తూ ఉంటాడు ఆ కుంభంలో ఉండి. కనుక ఈ ముక్కోటి దేవతలు ఆ వేదిక మీద వారు ఉంటారనమాట, అధిష్ఠించి ఉంటారు. అటువంటి కళ్యాణ వేదిక చూడండి, వేదిక అంటే వేద ప్రతిపాదమైనటువంటి క్రియ జరుగుతున్నటువంటి స్థానం అది. కనుక ఆ స్థానం పైకి ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ తిరిగి వచ్చి పవిత్రతని మనం భంగం చేయకూడదనమాట. కనుక ఇటువంటి వివాహ వేదిక యొక్క ఘనమైనటువంటి తత్వాన్ని తెలుసుకుని జాగ్రత్తగా తెరపట్టేటువంటి వారు అక్కడికి వెళ్ళి సంప్రదాయ వస్త్రాల్లో పవిత్రంగా ఉండి ఆ తెర పట్టాలి వారిద్దరి మధ్య. దానిపైన చక్కగా అది కనీ కనిపించినట్లుగా ఉండాలి. స్వస్తిక్ మార్కు వేయాలి, లేదా శ్రీకారాన్ని చుట్టాలి, లేదా ఓంకారానైనా చుట్టండి. అది చేయవలసినటువంటి పని. అక్కడ ఉండి చక్కగా అటు ఇటు పట్టుకుని కాస్త లూజుగా వదిలి టైట్గా లాగి ఇట్లా అట్లా అన్యమనస్కంగా వేరే వేరే దృష్టితో అక్కడ ఎవరు నిలబడి ఉండకూడదనమాట. జరుగుతున్నటువంటిది కీలకమైనటువంటి ఘట్టము ఇది. తెరపట్టేటువంటి విషయంలో మనం తీసుకోవాల్సినటువంటిది.
మరి ఏమిటి ఈ తెర అంటే చెప్పాను కదా, మనలో ఉండేటువంటి అజ్ఞానం అనే తెర ఆధ్యాత్మికంగా ఇక్కడ వివాహంలో తెలుస్తుంది. మనలో అజ్ఞానము తొలగాలి, జ్ఞానవృద్ధి కలగాలి. ఎందుకంటే పెళ్లి కుమారుడేమో విష్ణు స్వరూపమా, పెండ్లి కుమార్తె ఏమో లక్ష్మీ స్వరూపమా. ఈ లక్ష్మీ స్వరూపమేమో మన వైపు ఉంటుంది, అంటే జీవుడికి ప్రతిరూపము. విష్ణు స్వరూపమేమో దేవుడికి ప్రతిరూపము. ఈ జీవుడికి దేవుడికి ఈ ఇద్దరు కూడా ఒకచోటే ఉన్నారు. మనలోనే జీవుడు దేవుడు కూడా ఉన్నారు. కానీ ఎందుకు మనం తెలుసుకోలేకపోతున్నాం అంటే మన త్యాగరాజుల వారు పెద్దవారు చెప్పినట్లుగా మనలో అజ్ఞానం అనే అనాది అవిద్య అంటామన్నమాట. ఆ అవిద్య అజ్ఞానము, అదే కొంతమంది దీన్నే మాయా అని కూడా అంటుంటారు. ఈ మాయా అదేవిధంగా మనలో ఉండేటువంటి రకరకాల అవగుణాలు, మాత్సర్యము, క్రోధము, లోభము, మోహము అనేటువంటి ఉండకూడనటువంటి అవలక్షణాలన్నీ మనలో పేరుకుపోయి జీవుడికి దేవుడికి మధ్య ఒక తెరలాగా అయ్యి దేవుడు ఉన్నాడా అంటే గట్టిగా అడిగితే ఏమోనండి అంటాం. కానీ రోజు పూజలు చేస్తూ ఉంటాం. అంటే ఈ తెలిసి తెలిసినటువంటి తనంలో మనం కొట్టుమిట్టాడుతున్నటువంటి వాడు జీవుడు. ఈ జీవుడు ఈ అజ్ఞానం అనే తెర తొలగగానే భగవత్ సందర్శన, అప్పటి వరకు కనిపించినటువంటి సందర్శనం, పెళ్లి కొడుకు యొక్క స్పష్టమైన రూపాన్ని వధువు చూడడం జరుగుతుంది కదా. అట్లా ఈ జీవుడు దేవుణ్ణి చూస్తాడనే ఒక ఆధ్యాత్మికమైన రహస్యము ఇందులో దాగి ఉన్నది. ఇది మనం గమనించాలి. అలాగే అప్పటి వరకు స్పష్టత లేకుండా ఈ పెళ్లి పేరు చెప్పి కొన్ని గంటల నుండి వీరిద్దరిని దూరంగా ఒకరికొకరిని మరుగు మరుగుగా ఉంచినటువంటి ఒక్కసారి ఓ ఆలుమగలారా, ఈ ముహూర్తం అయిన తర్వాత తెర తెరుస్తారు కదా, ఇక నుండి మీ ఇద్దరి మధ్య ఏ పొరపచ్చము లేదు. అంటే ఈ సన్నని తెర పెట్టారు కానీ అది అటువంటి ఏ అడ్డు మీకుండదు. మీరు ఒకరికొకరు అన్యోన్యంగా ఏ ఇతర మధ్యలో ఆ అడ్డులు లేకుండా మీరు ప్రవర్తించండి అని చెప్పడానికి భౌతికంగా తెలుస్తుంది. అంటే మీ మధ్య ఇక ఏ తెర లేదు, ఏ అడ్డు లేదు, హాయిగా మీరు సుఖజీవనాన్ని చేయండి అని చెప్పడానికి, సృష్టి కార్యాన్ని చేయండి అని చెప్పడానికి, ధార్మిక జీవనాన్ని చేయండి అని చెప్పడానికి, మీ రెండు ఆత్మల మధ్య ఏ విధమైనటువంటి భేదభావం లేదు అని చెప్పడానికి భౌతికంగా తెర కనిపిస్తుంది. ఆధ్యాత్మికంగా మనలో తొలగించుకోవలసినటువంటి అవలక్షణాలు తొలగించుకుని మనము భగవద్దత్తమైన భగవంతుడికి చెందినటువంటి వారమనే జ్ఞానాన్ని తెలుసుకొని భగవంతుడి కొరకని మనం భగవంతుడు నిర్దేశించిన కార్యాలు చేస్తూ ఈ యొక్క సంసారంలో, ఈ గృహస్థాశ్రమంలో ముందుకు సాగాలి అనేటువంటి అనేకమైనటువంటి రహస్యాలు ఈ తెరపట్టుట అనేటువంటి ఒక ఈ చిన్న సన్నివేశంలో మన పెద్దలు అందించారు. జై శ్రీమన్నారాయణ.